హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర మటన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. అలాగే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. నేను ముందుగా దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. మీరు పెద్ద సైజ్ ముక్కలు తీసుకున్నట్లయితేను మటన్ ఉడకడానికి కాస్త టైం తీసుకుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ కారం, పసుపు, ఉప్పు అంతా ఈ మటన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారం అనేది మటన్ ముక్కలకి బాగా పడుతుంది. ఇలా కలుపుకొని కనీసం ఒక పది నిమిషాల పాటు పక్కకు ఉంచేసుకోవాలండి. ఈలోగా మిగిలిన ప్రాసెస్ చూసేద్దాము. కర్రీ కోసం నేను ఇక్కడ ముందుగా మూడు చిన్న సైజు ఆనియన్స్ని, అలాగే ఒక మీడియం సైజు టమాటో, నాలుగైదు కారంగల పచ్చిమిర్చిని శుభ్రంగా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్క తీసుకోవాలి. అలాగే నేను ఇక్కడ గోంగూర మటన్కి ఎర్ర గోంగూరని యూజ్ చేస్తున్నానండి. ఒక మీడియం సైజు ఎర్ర గోంగూర కట్టను తీసుకొని కాడలు లేకుండా వలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. చూడండి, మన చేతితో పట్టుకుంటే ఒక పిడికిడంతా గోంగూర అయితే సరిపోతుందండి. అలాగే తెల్ల గోంగూర కూడా ఉంటుంది, కానీ ఈ గోంగూర మటన్కి ఎర్ర గోంగూర అయితేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు ఉంచేసి కర్రీలో మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే అర టేబుల్ స్పూను మిరియాలు, ఐదారు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కని వేసుకోవాలి. అలాగే చిటికెడు మెంతులు వేసుకోవాలండి. మెంతుల్ని మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చేదొచ్చేస్తుంది. కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా దినుసులన్నీ బాగా వేగే వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాగానే వీటిల్ని పక్కకు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి కొట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద మరో కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని, పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటాలు మెత్తగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. టమోటాలని ఈ కర్రీలో ఎక్కువ వేయకూడదండి. మనం గోంగూర ఆకుల్ని తీసుకుంటున్నాం కదా, గోంగూర ఆకులు కాస్త పుల్లగా ఉంటాయి కాబట్టి టమాటా అయితే ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక నిమిషానికి గోంగూర ఆకులంతా బాగా దగ్గరగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మరీ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నాకైతే గోంగూర ఆకులు బాగా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు స్మాషర్తో కానీ లేదా గెంటితో కానీ ఈ గోంగూర, పచ్చిమిర్చి, టమోటాలు బాగా మెత్తగా అయ్యేలాగా నలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మెత్తగా అయిన ఈ ప్యూరీని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మటన్ ఉడకాలి కాబట్టి కుక్కర్ని పెట్టుకోవాలండి. ఇందులో అరకప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చి వాసన పోయే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూను సాల్ట్, అర టేబుల్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా అంతా ఈ మటన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి మటన్లో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది నాకు ఇక్కడ సపరేట్ అయిపోయింది కదా. ఇలా పది నిమిషాల పాటు ఈ మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగున ఉన్న మసాలా అంతా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని gonguramutton చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, మనం దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కారం అనేది ఎక్కువే పడుతుందండి, అలాగే ఉప్పు కూడా ఈ కర్రీలో ఎక్కువ పడుతుంది. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నాలుగైదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ ఇన్నని చెప్పలేమండి, మీరు తీసుకునే మటన్ని బట్టి విజిల్స్ అనేది ఆధారపడి ఉంటుంది. లేత మటన్ని తీసుకున్నట్లయితేను రెండు విజిల్కి ఉడికిపోతుంది. ముదురుగా ఉన్న మటన్ని తీసుకుంటే ఒక ఆరేడు విజిల్లు రావాల్సి వస్తుందండి. నాకైతే ఇక్కడ ఐదు విజిల్లకి మటన్ చూడండి సాఫ్ట్గా అయిపోయింది. మటను ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్యూరీగా చేసి పెట్టుకున్న గోంగూరని వేసుకొని ఈ కర్రీలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఇందులో అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ కర్రీ కన్సిస్టెన్సీ అనేది నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ కర్రీ కాస్త చల్లారిన తర్వాత కాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులో కాస్త సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ ఏ కాంబినేషన్లో తీసుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా గోంగూర మటన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.